దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
జూన్ నాలుగున election result, A P election result రాబోతుంది. అయితే అందరూ కూడాను ఈసారి కూటమి గెలిచి చంద్రబాబు నాయుడు అధికారాన్ని చేపడతారు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే బాబు చేసే మొదటి పని ఏంటి అంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుండి చాలా కేసులు ఎదుర్కొన్నారు, అలానే కార్యకర్తల మీద దాడులు జరిగాయి. ఇవన్నీ బేస్ చేసుకొని అధికారాన్ని చేపట్టిన వెంటనే జగన్ మీద ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం చేస్తారా, లేదంటే ఈ పనిని పక్కన పెట్టింది సెకండరీ అని ఫస్ట్ ప్రయారిటీ ప్రజల సంక్షేమం కోసం ఇస్తారా? అంటే ఎందుకు ఈ క్వశ్చన్ అంటే, లోకేష్ ప్రజాముఖంగా ఒక సభలో నేను రెడ్ డైరీ మెయింటైన్ చేస్తున్నాను, ఈ రెడ్ బుక్లో అందరి పేర్లు నోట్ చేసుకుంటున్నాను అని చెప్పేసి చెప్పారు. మరి ఆ రెడ్ బుక్లో జగన్ పేరు నమోదై ఉంటుందా? అసలు ఏంటి ఫస్ట్ టీడీపీ చేయబోయే పనేంటి అధికారాన్ని చేపడితే?
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఏం జరుగుతుంది, ఏం జరగబోతాను? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఏం జరిగిందో, ఏం చేశారో ఐదేళ్లు చూసాం. ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైన పాలన మొత్తం హింస, విధ్వంసకాండ ఐదేళ్లు. తెలుగుదేశం పార్టీ పైన కేసులే కేసులు. అట్లా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కేసులు ఉంటాయా? గత ఐదేళ్లు జగన్ వేట, రాబోయే ఐదేళ్లు బాబు వేట. దసరా పండగకి ఏదో పారు వేట అంటారు. అదేంటి, ఏదో మేకనో దేన్నో వదులుతారు, దాన్ని అప్పుడే వేటాడతారు అన్నమాట. అట్లా ఒక హంటింగ్ నడుస్తుంది. ఏది ఆంధ్రప్రదేశ్లో వేట వన్ అయిపోయింది, ఇప్పుడు వేట టూ ప్రారంభం అవుతుందా? ఇదేదో సిరీస్ ఆఫ్ పిక్చర్స్ లాగా, సినిమాల్లాగా. ఇప్పుడు చంద్రబాబుకి ఎన్నేళ్ళు? డెబ్బై నాలుగు ఏమో. ఇన్నాళ్ళు మనం చూసాం చంద్రబాబుని. కొత్త చంద్రబాబు ఏముంటాడు? అదే చంద్రబాబు, అదే అభివృద్ధి, అదే సంక్షేమం. ఆయన మామూలుగా గెలవగానే ఏం చెప్పాడు? ముఖ్యమంత్రి కాగానే తొలి సంతకం మెగా డిఎస్సిగా చేసేస్తాడు, డయాస్ మీదే సంతకం పెడతాడు. రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దనో ఏదో అన్నాడు. ఏది జగన్మోహన్ రెడ్డికి ఆఖరి వారం రోజులు మెడకు చుట్టుకుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
అవును అవును
అది కనుక అమలైతే రైతులు వాళ్ళ భూముల్లో వాళ్లే కౌలు చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి సర్వే రాళ్ల మీద ఫోటోలు, పాస్ పుస్తకాల మీద ఫోటోలు. జగన్ ఓటమికి అది ప్రధాన కారణం అవుతున్న నేపథ్యంలో అది రద్దు. ఇది రెండో సంతకం, ఆ స్టేజ్ మీదే చేసేస్తాడు. నెక్స్ట్ ఇంకేం చేస్తాడు? సిక్స్ పాయింట్సా అదేదో ఉంది కదా, సూపర్ సిక్స్.
Super six.
ఆరు సూపర్ సిక్స్ దానికి ఒక షెడ్యూల్ పెడతారు. వంద రోజుల్లోనో మరి ఎంతో పెట్టుకుంటారు. ఇక్కడ రేవంత్ రెడ్డి పెట్టాడు కదా హండ్రెడ్ days అని, వాళ్ళు కూడా పెట్టుకుంటారు ఒక నిర్దిష్ట టైం షెడ్యూల్.
Hundred days time schedule.
దాని ప్రకారం ఇన్ని రోజుల్లో మేము అమలు చేస్తామంటూ వాటిలో కూడా ఒకటి రెండు ఆ రోజే చేసేస్తాడు. ఇది ఉంది కదా, ఏది ఆర్టీసీ ఉచిత ప్రయాణం అది ఇచ్చేస్తారు వెంటనే.
ఆర్టీసీలో ప్రయాణం ఆడవాళ్లకు
ఇంకా అక్కడ జరగాల్సినవి జరుగుతుంటాయి. నెక్స్ట్ ఏదో పింఛన్లు కూడా ఉన్నది, ఏది నాలుగు వేలకి పింఛన్లు పెంచటం.
పెంచుతాను అన్నారు నాలుగు వేల రూపాయలకి.
అసలు నెక్స్ట్ మంతే ఏడు వేలు ఇస్తానన్నాడు.
అవును, అంటే బ్యాలెన్స్.
పాత మూడు నెలలు వెయ్యి వెయ్యి కలిపేసి ఆ నెల నాలుగు వేలు కలిపి ఏడు వేలు పడిపోతాయి.
అవును,
ఏది ముఖ్యమంత్రి అయిన ఆ నెలలోనే ప్రతి పింఛనీర్కి ఏడు వేలు వస్తుంది, నెక్స్ట్ నుంచి ఫోర్ థౌజండ్.
మరుక్షణం.
ఇట్లా ఆ సూపర్ సిక్సే కాదు, ఆ మేనిఫెస్టో ఉంది కదా, అది అన్ని డిపార్ట్మెంట్లకి పంపిస్తారు. సిఎస్ దగ్గర నుంచి ప్రతి శాఖలో కూడా అది పెట్టుకుంటారు, దాని అమలునే తీసుకుంటారు ఈ ఐదేళ్ళు. దానికి కూడా ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ఏదో పెడతారు, ఏది ఎప్పుడు ఎలా చేయాలి. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఏదో ఉన్నట్టుంది, అది కూడా ఇస్తాడు.
అవును, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి.
అతను ఏంటంటే ఆయన వన్స్ సీఎం అయిన తర్వాత ఇక ఆ స్పీడ్ మనం తట్టుకోలేము. ఏది ఈ బుల్లెట్ ట్రైను ఇవేమీ ఆగవన్నమాట. మనం చూసాం అతని స్టామినా, ఆయన ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఏది పని చేయటమే అతని శక్తి, పని లేకపోతే ఆ బాడీ పనిచేయదు అనమాట. పని రాక్షసుడు అంటారు. మొన్న చూశారు కదా, ఇప్పుడు ఈ పిల్లాడికి ఎన్నేళ్ళు, జగన్మోహన్ రెడ్డికి యాభైయో యాభై నాలుగో ఎంత ఉంటాయి కదా. పవన్ కళ్యాణ్ అదే ఏజ్ సుమారుగా, లోకేష్ బాబు ఇంకొంచెం చిన్నవాడు, ఇట్లా హిందూపురం బాలకృష్ణ, ఇంతమంది నాయకులను చూసినప్పుడు మొన్న ప్రచార సభలు ఎలా జరిగాయి?
అవును.
మరి నలభై రోజుల్లో తొంభై రెండు సభల్లో పాల్గొన్నాడంటే, సుడిగాలి ప్రచారం చేశాడంటే నవ యువకుడు కదా. అదే అదే స్పీడ్, అదే బుల్లెట్ ట్రైన్ మనం చూస్తాం. ఈ ఐదేళ్ళు కూడా పరుగెత్తిస్తాడు, అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని కూడా ప్యారలల్గా వెళ్తాడు, రెండు కళ్ళుగా చూస్తాడు.
ఓకే.
మనం చూసాం గతంలో ఆయన ఐదేళ్ళు ఎలా చేశాడు. మళ్ళా ప్రతి సంవత్సరం దావోస్ వెళ్తాడు, ఏదది వరల్డ్ ఎకనామిక్ ఫోరం.
అవును, Economic forum.
నేను చెప్పాల్సిన పని లేదు, ఐదేళ్ల టికెట్ ముందు పెట్టేసేయండి. ఆ ఫోరంకి వెళ్తాడు, అక్కడ పారిశ్రామికవేత్తలను కలుస్తుంటాడు, అక్కడే మూడు రోజులు మకాం వేస్తాడు, ఉపన్యాసాలు ఇస్తాడు, తన రాష్ట్రం యొక్క వనరులు చెప్తాడు, లాంగ్ కోస్టల్ లైన్ అంటాడు.
సరే, ఇక్కడ ఒక చిన్న సందేహం ఏంటి అంటే, ఇప్పుడు ఒకే నెలలో ఈయన అధికారాన్ని చేపట్టిన అదే నెలలో పెన్షన్ ఏడు వేల రూపాయలు, తర్వాత నుండి నాలుగు వేల రూపాయలు, ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఫ్రీ మహిళలకి ఏపీలో ఎక్కడ ప్రయాణించినా, ఇలాంటి పథకాలు పెట్టారు. ఆల్రెడీ మన ఏపీ అప్పుల్లో కూరుకుపోయింది, లాస్లో ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇవన్నీ సాధ్యమేనా? అంటే ఇది జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఎవరైనా సరే ఈ పథకాల్ని అమలు చేయడం పాసిబుల్ ఆర్ ఇంపాసిబుల్?
పక్కన రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు?
చేస్తున్నాడా చేయట్లేదా, చేశాడా చేయలేదా? అతను కూడా ఇచ్చాడు ఆరు హామీలు, ఏదో గ్యారంటీలు అన్నారు. ఆయన గ్యారంటీల్లో ఆయన కూడా చేసేసాడు, ఒక రెండు మూడు చేసేసాడు, నాలుగు ఐదు చేసేసాడు, ఇంకొకటి ఏదో మిగిలితే ఆ ఒకటి ఏం చేస్తానంటున్నాడు, రేపు ఆగస్టు పదిహేనునో ఏదో చేస్తానంటున్నాడు, దాన్ని కూడా నేను ఇచ్చేస్తానంటున్నాడు.
ఆరు ఆరు గ్యారంటీలు. అవును అవును.
అక్కడ మాత్రం అప్పుల్లో లేదా రాష్ట్రం?
బట్ ఇక్కడ సోర్స్ ఉంది, ఇన్కమ్ రావడానికి ఇక్కడ సోర్స్ ఉంది.
ఇప్పుడు
బట్ ap కి ఆ సోర్స్ తక్కువ కదా మనకి.
పెంచుతారు అదే కదా. ఇప్పుడు ఏది ఆయన అనేది అదే కదా, సంపద సృష్టి అంటాడు మాట్లాడితే. చంద్రబాబు యొక్క చూయింగ్ గమ్ డైలాగ్ అనమాట. ఏంటి సంపద సృష్టి అంటాడు.
సృష్టించాలి.
అంటే ఆయన ఏం మ్యాజిక్ చేయడు, అదేం పీసీ సర్కారు కాదు. సంపద సృష్టి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాడు, రోడ్లు వేస్తారు. ఇప్పుడు సగం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు అదే, గుంతల రోడ్లతో అక్కడ అభివృద్ధి పడకేసింది. ఇప్పుడు ఆ రోడ్లన్నీ మళ్ళీ మరమ్మతులు జరుగుతాయి, కొత్త రోడ్లు వేస్తారు. నీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే పెరిగిందో పరిశ్రమలు వస్తాయి. ఈ దావోస్ వెళ్తాడని చెప్పాం కదా, మొత్తం సుడిగాలి పరిశ్రమ మోడీతో పోటీ పడతాడు. గత ఐదేళ్ళు పద్నాలుగు టు పంతొమ్మిది మనం చూసాం, మోడీ ఏ దేశం వెళ్తే ఆ దేశం ఈయన వెళ్ళేవాడు వెరీ నెక్స్ట్, అక్కడికి వెళ్ళి మళ్ళీ పెట్టుబడులు రాబట్టుకునేవాడు. మోడీ ఏమో దేశం మొత్తం పెట్టుబడుల కోసం ఆయన పర్యటనలు చేస్తే, ప్రధానితో పోటీపడి ఈ సీఎం అప్పట్లో జర్మనీ వెళ్ళాడు, జపాన్ వెళ్ళాడు, చైనా వెళ్ళాడు, మనం చూసాం, అమెరికా, లండన్ మొత్తం తిరిగాడు కదా. జపాన్ నుంచే తెచ్చాడు అది, ఏది హీరో హోండా కానీ, లేకపోతే కొరియా నుంచి తెచ్చాడు దీన్ని, ఏది కియా ఇండస్ట్రీస్ కానీ.
కియా ఇండస్ట్రీస్ని.
ఇలా ఎంప్లాయ్మెంట్ మీదే పడతాడు, ప్రజల యొక్క తలసరి ఆదాయం పెంచడానికి చూస్తాడు, యువత ఉపాధి అవకాశాలను పెంచుతాడు.
సో నిరుద్యోగాలు నిరుద్యోగ భృతిని తగ్గించాలి అంటే గవర్నమెంట్ జాబ్స్ మాత్రమే కదా, ఇలా పరిశ్రమలు తీసుకొచ్చి వీళ్ళకి అక్కడ ప్లేస్మెంట్ కల్పించడం అని అంటారు.
ఇప్పుడు పావర్టీ ఎరాడికేషన్, ఇప్పుడు పేదరిక నిర్మూలనలో ఇవన్నీ భాగాలు.
ఓకే.
ఉపాధి కల్పన, పేదరికం కనుక నిర్మూలిస్తే, ఉపాధి పెరిగితే, ఆదాయాలు పెరిగితే, ప్రజల నిజ ఆదాయాలు పెరిగిన వెంటనే కొనుగోలు శక్తి పెరుగుతుంది, సంపద అక్కడ సృష్టించబడుతుంది, పొదుపు శక్తి పెరుగుతుంది అన్నమాట. కొనుగోలు శక్తి, పొదుపు శక్తి పెంచడమే పాలకుల యొక్క కర్తవ్యం. అదే సంపద చక్రం అంటాం. ఏది నీకేమంటారు దీన్ని, వెల్త్ వీల్ అన్నమాట. ఆ సంపద చక్రం గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ధ్వంసమైంది. ఏంటి, ఆయన ఏదో మామూలు బటన్లు నొక్కటం, నేనేదో వేస్తున్నాను అని చెప్పి ఒక మోడల్ తీసుకొచ్చాడు, ఒక కొత్త మోడల్. దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆ మోడల్ పాటించలేదు. ఇంతమంది ప్రధానులు పదిహేను మంది పనిచేశారు, ఈ రాష్ట్రానికి పదహారు మంది ముఖ్యమంత్రులు పనిచేసినా కూడా కేవలం వెల్ఫేరే నమ్ముకున్నాడు లేడు. అటు డెవలప్మెంట్ ఇటు వెల్ఫేర్ ప్యారలల్గా నడిపిన ముఖ్యమంత్రులు ప్రధానులు చూస్తే జగన్ ఏం చేశాడు, ఒట్టి వెల్ఫేరే తీసుకున్నాడు, డెవలప్మెంట్ పడకేశాడు, ఇదో కొత్త మోడల్ అన్నాడు.
ఓకే.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు అనుకో, జగన్మోహన్ రెడ్డి మోడల్ ఇతర సీఎంలకు ఆదర్శం.
ఏది ప్రధానికి కూడా అదే ఆదర్శం అవుతుంది. అతను గెలిచాడు కాబట్టి మరి ఓహో ఇక మనం డెవలప్మెంట్ చేయాల్సిన పని లేదు, రోడ్లు వేయాల్సిన పని లేదు, గుంతల రోడ్లలో తిరగండి మీరంతా, పెట్టుబడులు రావాల్సిన పని లేదు, కంపెనీలు తరిమేయండి, ఇక ఉన్నదేదో పంచిపెట్టండి అనే మోడల్కి వెళ్తారు.
సార్, రెడ్ బుక్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే అందులో నోట్ చేసుకుంటున్న పేర్లు ఏవైతే ఉన్నాయో మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ మీద ఎలాంటి పరిణామాలు ఉంటారు?
కక్ష సాధింపుకి పాల్పడతారా లేదా చంద్రబాబు?
ఎస్, అంటే చంద్రబాబు కక్ష సాధింపుకి పాల్పడతారా లేదంటే లోకేష్ పాల్పడతాడా?
చంద్రబాబు ప్రభుత్వం మరి తెలుగుదేశం
ఈ దేనికి ఎవరు?
అంటే తెలుగుదేశం పార్టీ నష్టపోయింది, తెలుగుదేశం పార్టీ అణిచివేయబడింది, డెబ్భై వేల మంది కేసుల్లో చిక్కుకున్నారు.
ఓకే.
వాళ్ళు ఆర్థికంగా దెబ్బతిన్నారు, సామాజికంగా దెబ్బతిన్నారు, రాజకీయంగా దెబ్బతిన్నారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. నలభై రెండేళ్ల చరిత్రలో కని విని ఎరుగనటువంటి నష్టాలని కష్టాలని ఎదుర్కొంది తెలుగుదేశం నాయకత్వం, తెలుగుదేశం శ్రేణులు. ఎందుకంటే అధినేతే జైలుకి వెళ్ళాడు కదా, యాభై మూడు రోజులు చంద్రబాబే జైల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు వందల యాభై మంది నాయకుల్ని జైళ్ళలో పెట్టారు. ఎవరిని కదిలించినా అచ్చెన్నాయుడు ఎనభై మూడు రోజులు, కొల్లు రవీంద్ర యాభై ఆరు రోజులు, ఇంకొకళ్ళు యాభై మూడు రోజులు, ఇరవై రోజులు, ఇట్లా వాళ్ళ మీద కేసులు కూడా అలాగే ఉన్నాయి. చంద్రబాబు మీద ఇరవై మూడు కేసులు అంట, లోకేష్ మీద ఇరవై రెండు కేసులు, అయ్యన్న పాత్రుడి మీద పదిహేడు కేసులు.
Okay
ఇట్లా ఇలాంటి పరిస్థితుల్లో మరి వెంజెన్స్ ఏది, tit for tat ఉంటుందా ఉండదా అంటే నాకు తెలిసిన చంద్రబాబు అతని దృష్టి, అతని ఇది విజన్ అంతా కూడా దానిపైనే ఉంటుంది, అభివృద్ధి, సంక్షేమం.
okay okay okay.
ఇక మీరు అన్నదేంటి, యువ నాయకత్వం, లోకేష్ బాబు ఏం చేయబోతున్నాడు, రెడ్ బుక్ పరిస్థితి ఏంటి, లోకేష్ పరిస్థితి ఏంటంటే లోకేష్ బాబు ఏం చేయబోతున్నాడు అనేది నేను చెప్పే కన్నా, చంద్రబాబు చెప్పే కన్నా జగన్మోహన్ రెడ్డే చెప్పాలా.
సో అంటే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏంటి అంటే చూస్తే బెటర్ అని. అంటే ఇక్కడ క్లియర్ కట్ ఏంటి అంటే పరిపాలన అంతా బాబు చూసుకుంటే ఆయన కొడుకు ఏదైతే నష్టపోయారో టీడీపీ వాళ్ళు ఆ నష్టాన్ని పూడ్చే పని ఆయన తీసుకుంటాడు అని చెప్పేసి అంటున్నారు.
మొన్న ఒక ఛానల్లో జరిగిన నేను ఇంటర్వ్యూలో ఆయన అడిగారు, యాంకర్ ఏమని, సీనియర్ జర్నలిస్టు, మీ అబ్బాయి పరిస్థితి ఏంటి, మంత్రి అవుతాడా అవడా రేపటి మీ క్యాబినెట్లో, తను నేను మంత్రి పదవి తీసుకోకుండా పార్టీకే నేను పనిచేస్తాననో ఏదో అన్నాడు అంటే చంద్రబాబు కూడా గుమ్మనంగా సమాధానం చెప్పాడు. ఏమని, ఇది ఇప్పుడు అది సమయం కాదనో ఏదో అన్నారు. అంటే మంత్రిగా లోకేష్ అవుతారా అవరా, రేపటి క్యాబినెట్లో లోకేష్ ఉంటాడా ఉండడా, మొన్న క్యాబినెట్లో ఉన్నాడు, అప్పుడే మంత్రిగా చేసిన వ్యక్తి ఇప్పుడు మంత్రి పదవి తీసుకోకపోతే మరి అదొక బ్లండర్ అవుతుంది.
అవును, ఎస్,
అప్పుడు మంత్రి పదవి తీసుకుని తప్పు చేశాడని అందరూ ప్రచారం చేశారు, ఇప్పుడు మంత్రి పదవి తీసుకోకపోవడం తప్పు అవుతుంది అన్నమాట.
ఓకే ఓకే
కాబట్టి క్యాబినెట్లో లోకేష్ ఉండాలి. నెక్స్ట్ మీరన్నట్టు పార్టీకి బాధ్యుడిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా అతని పైన బృహత్తర బాధ్యత ఉంది.
కార్యకర్తలకు న్యాయం చేయాలా, నాయకులకు న్యాయం చేయాలా? కార్యకర్తలు నాయకులు ఏం కోరుతున్నారు? టిట్ ఫర్ టాట్ కోరుతూ ఉంటారు.
ఓకే
మరి దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పైన ఉంటుంది.
ఓకే ఉంటుంది అంటారు. Right, thank you so much sir.